పల్లె నా పల్లె పాట ఆవిష్కరించిన సినీ తార ఆయేషా పాటిల్ నలభై ఐదవ వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్లు బుధవారం సూర్యాపేటలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ మాట్లాడారు.
పల్లె నా పల్లె పాట ఆవిష్కరించిన సినీతార ఆయేషా పాటిల్, నలభై ఐదవ వార్డు కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్లు బుధవారం సూర్యాపేటలో ఆవిష్కరించారు. కౌన్సిలర్ గండూరి పావని కృపాకర్ మాట్లాడుతూ గ్రామీణ ప్రాంత స్థితిగతులను, అక్కడి వాతావరణాన్ని చక్కగా పాట రూపంలో పల్లె నా పల్లె పాట చిత్రీకరించి ఆవిష్కరించడం అభినందనీయమని అన్నారు. కలియుగంలో పట్నం, హరిహర వీరమల్లు చిత్రాల ఫేమ్ సినీ నటి ఆయేషా పాటిల్తో కలిసి పల్లె నా పల్లె పాటను బుధవారం ఆవిష్కరించి మాట్లాడారు. పల్లె నా పల్లె పాట చాలా బాగుందని, పాటలో చిన్నారుల నటన అద్భుతంగా ఆకట్టుకుందన్నారు. పాటకు సంబంధించిన లిరిక్స్తో పాటు మ్యూజిక్ డైరెక్షన్ అంతా చక్కగా కుదిరిందని, పల్లె వాతావరణంలో ఆ స్నేహాన్ని, ఆనాటి స్థితిగతులను వివరిస్తూ చక్కగా పాట చిత్రీకరించారని కొనియాడారు. పల్లె నా పల్లె పాటను ప్రతి ఒక్కరూ వీక్షించాలని కోరారు. అనంతరం సినీ తార ఆయేషా పాటిల్ చిన్నారులు ప్రజలతో కలిసి సెల్ఫీలు దిగుతూ సందడి చేశారు. తాను గతంలో చేసిన చిత్రాలు, ప్రస్తుతం చేయబోతున్న చిత్రాల విశేషాలను అభిమానులతో పంచుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా బీఆర్ఎస్ నాయకులు గండూరి కృపాకర్, పాట డైరెక్టర్ జరిపోతుల రవి, నటీనటులు సుమలత, సుమశ్రీ, స్వప్నశ్రీ, ఎడిటింగ్ రామ్రెడ్డి, గానం ఇమ్మడి అశోక్, మ్యూజిక్ బొబ్బిలి సురేష్, రమేష్, బెజగం ఫణి, బజ్జారి శ్రీనివాస్, వీరభద్రం, కుక్కదపు భిక్షం, కళ్యాణ్, సందీప్, ఇస్మాయిల్ తదితరులు ఉన్నారు.
స్వామి షూట్.
సర్ఫ్ ఎక్సెల్ మ్యాటిక్ ఇప్పుడు కొత్త ప్యాక్ లో. ఈ రోజు బాగా ఆడుకున్నా.
మౌనిక, వెళ్ళండి. Madam, welcome to Suryapet. Welcome back. Swami, స్వామి, ఇక్కడ ఇక్కడ కనిపించండి, ఇక్కడ కనిపించండి స్వామి, మీరు కనిపించట్లేదు. ఆ, కనిపించండి. వస్తారు వస్తారు.
అది సూపర్.
మేడం ఇస్తారు.
పోవే కార్లో.
చప్పట్లు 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 చప్పట్లు. మేడం.
ఈరోజు నేను ఇక్కడికి పల్లె నా పల్లె సాంగ్ రిలీజ్ కోసం వచ్చాను. ఆ, ఇప్పుడే సాంగ్ చూసానండి. It's really amazing. Nowadays అంటే ఇప్పుడు మనకి ఫోక్ సాంగ్స్ చూస్తే ఆ, మన చైల్డ్హుడ్ డేస్ కానీ, ఆ పల్లెలో ఉన్న రియల్ ఏదైతే ఉంటుందో ఆ స్వీట్నెస్, అవన్నీ నాకు కనిపించాయి. అండ్ అండ్ ఇందులో యాక్ట్ చేసిన ఆ ఇద్దరు క్యూట్ కిడ్స్ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. నాకైతే చాలా నచ్చింది. I hope మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. Thank you అండి. Thanks for inviting me and wish you good luck, wish you good luck. Congratulation, wish you good luck.
Madam, మీరు ఏ సినిమాలలో?
Movies in Telugu. So my first movie is Kaliyugam Pattanamlo. అది ఇప్పుడు అమెజాన్లో స్ట్రీమ్ అవుతుందండి. నెక్స్ట్ my movies Kathakeli, అది it's about to release soon and.
నా పల్లె అనే సాంగ్ మేము చూసి ఉంటిమి. చాలా చక్కగా దాంట్లో లిరిక్స్ కానీ, మ్యూజిక్ కానీ, డైరెక్షన్ కానీ చాలా చక్కగా చేశారు. చిన్నారులు అద్భుతంగా వారి యొక్క నటన ప్రావీణ్యాన్ని చూపించడం జరిగింది. పల్లెల్లో ఈరోజు ఎంత మంచిగా ఉంటుంది, పక్షుల రాగాలు, సెలయేర్లు, జలపాతాల సవ్వళ్ళు, ఇవన్నీ ఏ విధంగా ఉంటాయి, జంతువులు వారితోటి పల్లెటూరు వారు ఏ విధంగా స్నేహంగా ఉంటారు అనేది చాలా చక్కగా వివరించడం జరిగింది. అయితే.